భార్యా విధేయుడు. భీమరాజు భార్యా విధేయుడు. భార్యకు చెప్పకుండా ఏ పని చెయ్యడు. ఏనాడు ఆమె మాటకు ఎదురు చెప్పి ఎరగడు. మొదట్లో అతడు ఏ వీధిలోనో ఎదురుపడినప్పుడు నలుగురు చాటుగా నవ్వుకునేవారు. రాను రాను అతడి ముందే నవ్వడం ప్రారంభించారు. తనకొచ్చిన ఈ చెడ్డ పేరు ఎలా పోగొట్టుకోవాలో అతడికి అర్థం కాలేదు. భీమరాజుకు రామరాజు అనే స్నేహితుడున్నాడు. ఒక రోజున అతడు స్నేహితుడితో తనకెదురైన సమస్య గురించి చెప్పుకున్నాడు. అందరూ నిన్ను భార్యా విధేయుడు అనటానికి కారణం నువ్వు ఆమె మాటకు ఎదురు చెప్పలేకపోవడం. ఈసారి నీ భార్య చెప్పిన మాట వినకు, ఏం జరుగుతుందో చూద్దాం అన్నాడు రామరాజు. భీమరాజు కొంచెం సేపు ఆలోచించాడు. తన మాట వినకపోతే భార్య పెద్ద గొడవ చేసి తీరుతుంది. దాన్ని భరించడం మరీ కష్టం. ఈ మాటే భీమరాజు స్నేహితుడికి చెప్పాడు. రామరాజు చిన్నగా నవ్వి, చూశావా, నీకు తెలియకుండానే నువ్వు భార్య మాటకు ఎదురు చెప్పలేని స్థితికి దిగజారిపోయావు. సరే, మరొక సలహా చెబుతాను. నీ మాట నీ భార్య వినేలా చెయ్యగలవా అన్నాడు. భీమరాజు మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. రామరాజు మొదట చెప్పిన దానికన్నా ఇది మరీ కష్టమైన పనిగా కనిపించింది. భార్య మాటకు ఎదురు చెప్పడం లేదా ఆమె మాట విననట్టు ఊరుకోవడం తన ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఆమె తన మాట వినేలా చేయడం తన చేతిలో లేదు. అది ఆమె ఇష్టాయిష్టాల మీద ఆధారపడుతుంది కదా. స్నేహితుడి ఆలోచన ధోరణి చూసి ఈసారి రామరాజు బిగ్గరగా నవ్వాడు. నే చెప్పిన రెండు సలహాల్లో ఏ ఒక్కటి ఆచరణలో పెట్టలేవని తేలిపోయింది. మరి నీకొచ్చిన అపవాదు పోవడం ఎంత కష్టమో అర్థమైందా అన్నాడు రామరాజు. భీమరాజు దిగులుగా ముఖం పెట్టి, అయితే ఇంకో ఉపాయం లేదంటావా అన్నాడు. రామరాజు ఒకటి రెండు క్షణాలు ఆలోచించి, ఒక పని చేద్దాం. మా ఇంట్లో ఏదో శుభకార్యమని చెప్పి మీ ఇద్దరినీ భోజనాలకు ఆహ్వానిస్తాను. నీ భార్య మనస్తత్వం ఎలాంటిదో ఒకసారి గమనించాలి అన్నాడు. ఆ తర్వాత నాలుగు రోజులకు రామరాజు భీమరాజు ఇంటికి వచ్చి తమ ఇంట శుభకార్యమని చెప్పి భోజనాలకు భీమరాజు దంపతులను ఆహ్వానించాడు. సంగతి ఏమంటే, భీమరాజు భార్య కాంతమ్మ స్వతహాగా గయ్యాలి కాదు. సాటి స్త్రీలలో తనకేదో ఆధిక్యత ఉన్నదనిపించుకోవాలనే తత్వం ఆమెది. అదృష్టమంతే కాంతమ్మదే. భర్త ఆమె మాట జవదాటడు అని నలుగురాడవాళ్లు చెప్పుకోవడం ఆమెకెంతో సంతోషం కలిగిస్తుంది. భీమరాజు భార్యతో రామరాజు ఇంటికి వెళ్ళాడు. విందు భోజనం తయారుగా ఉంది. రామరాజు ఆ ఇద్దరినీ ఆప్యాయంగా ఆహ్వానిస్తూ, అప్పట్లో శుభకార్యం అన్నాను తప్ప అసలు సంగతి చెప్పలేదు. మాకు వివాహం అయ్యి పదేళ్లు ముగిసిన సందర్భంగా ఈ చిన్న విందు ఏర్పాటు చేశాను అన్నాడు. విందు జరుగుతున్నంతసేపు రామరాజు భార్యను కోప్పడుతూనే ఉన్నాడు. ఇందులో ఉప్పు తక్కువ, అందులో కారం ఎక్కువ అంటూ పెద్దగా కేకలు పెట్టాడు. అయినా అతడి భార్య ఎంతో వినయంగా పొరపాటు జరిగిపోయిందంటూ క్షమాపణ చెప్పుకునే ధోరణిలో జవాబులిచ్చింది.
ఇదంతా చూస్తుంటే కాంతమ్మకు ఒంటి మీద తేళ్లు జరులు పాకుతున్నట్టు అనిపించింది. ఆమె దృష్టికి రామరాజు భార్య పట్ల పరమ కిరాతకుడిలా కనిపించాడు. విందు ముగిశాక కాంతమ్మ రామరాజు భార్యను పక్కకు తీసుకుపోయి, మీ వారు ప్రతి చిన్నదానికి అలా కోపం తెచ్చుకొని తిడుతూ ఉంటే మీరు గంగిరెద్దులా తల ఊపుతూ ఊరుకోవడం ఏం బాగాలేదు, నేనైతేనా అన్నది గట్టిగా చేతులు ఊపుతూ. రామరాజు భార్య చిరునవ్వు నవ్వి, చూడండి కాంతమ్మ గారు, సంసారంలో భర్త భార్య కష్టసుఖాల్లో పాలు పంచుకుంటాడు. ఆమెకెన్నో విధాల బాసటగా నిలుస్తాడు. అటువంటి భర్తను గౌరవంగా చూసుకోవడం భార్య విధి. తన మాట విని తీరాలని మంకుపట్టు పట్టడం, వినలేదని భర్తను శాసించడం తప్పు. మా వారు నన్నిప్పుడు కోపడినా తరువాత తన తొందరపాటుకు బాధపడతారు. ఆ సంగతి నాకు అనుభవపూర్వకంగా తెలుసు అన్నది. కాంతమ్మ ఆలోచనలో పడింది. రామరాజు భార్య మాటలు ఆమెకు చాలా సబబుగా కనిపించాయి. భీమరాజు ఇంటికి తిరిగి వస్తూనే, ఛీ, రామరాజు ఎంత మూర్ఖుడు రాక్షసుడు అనుకోలేదు. భార్యను అలా చేదరించుకుంటూ మాట్లాడటమేమిటి అన్నాడు రుసరుసలాడుతూ. భర్త మాటలకు కాంతమ్మ కోపంగా, ఒక మాట అడుగుతాను, మీరు నేను చెప్పిన దానికెల్లా గంగిరెద్దులా తలూపకపోతే రామరాజులా కాస్త పౌరుషంగా ప్రవర్తించలేరు అన్నది. భీమరాజు ఉలిక్కిపడి, నాకు అలాంటి ప్రవర్తన అంటే ఇష్టం ఉండదు. నలుగురు నన్ను భార్యా విధేయుడు అనుకోని పోయిందేమిటి? నా మాట వినాలని మాత్రం నిన్ను శాసించను అన్నాడు. కాంతమ్మ వినయంగా, ఇక మీదట అదేమీ కుదరదు. మీరు నలుగురి మధ్య రామరాజులా ఠీవీగా తిరగాలి. భర్తను గౌరవించడంలో అతడి భార్యకు నేనేం తీసిపోను అన్నది. భార్యలో కలిగిన మార్పుకు భీమరాజు చాలా సంతోషించాడు. తనను భార్యా విధేయుడని హేళనగా చూసే పది మందికి ఈ సంగతి తెలియడం అవసరం. వారం రోజుల తర్వాత అతడు తన పుట్టినరోజు పండగ అంటూ ఎరిగిన వాళ్లను విందుకు ఆహ్వానించాడు. భీమరాజు భార్యకెంత విధేయుడో స్వయంగా చూసి ఆనందిద్దామని చాలామంది వచ్చారు. కానీ అలాంటి వాళ్ళకందరికీ పెద్ద ఆశాభంగమైంది. విందు సమయంలో భీమరాజు కొంత కావాలనే భార్యను చీటికీ మాటికి గట్టిగా కోప్పడ్డాడు. ఆమె ఎంతో వినయంగా ప్రవర్తించింది. మర్నాడు భీమరాజు తన స్నేహితుడు రామరాజును చూడబోయి తన భార్యలో వచ్చిన మార్పుకు అతడికి కృతజ్ఞత చెప్పుకున్నాడు. ధన్యవాదాలు.